సో సార్ వెయిట్ లాస్ అనేది అందరికీ ఎక్కువగా మేజర్గా కనిపించే ప్రాబ్లం సో ఈరోజు దానికి ఒక టిప్ చెప్పండి చిట్టికేలా తగ్గిపోవాలి చెప్తానుమా యాక్చువల్గా ఏంటంటే చాలా మంచి ప్రశ్నమ్మా ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా వెయిట్ సమస్యతో ఎన్ని కోట్ల మంది బాధపడుతున్నారు అవును వాళ్ళు రకరకాల ప్రయత్నం చేస్తున్నారు ఎంత డబ్బు ఖర్చు పెట్టడానికి వెనకట్లేదు ఖచ్చితంగా సార్ కానీ ఎక్సర్సైజ్ లేకుండా వెయిట్ లాస్ కావాలి ఎక్సర్సైజ్ లేకుండా వెయిట్ లాస్ అవ్వాలి ఓకే దానికి ఏం తీసుకోవాలి చెప్పకుండా దీనికి అమ్మా యాక్చువల్గా బేసిక్గా చెప్తాను చూడండి ఒక వ్యక్తి వెయిట్ తగ్గాలంటే అంటే జనరల్గా అమ్మా ఆహారము అంటే డైట్ ఫాలో అవ్వాలి నెక్స్ట్ ఎక్సర్సైజు థర్డ్ మెడిసిన్ సో ఈ రోజుల్లో ఎక్సర్సైజ్ సాధ్యం కావట్లేదు దానికి కొన్ని రీజన్స్ కూడా ఉన్నాయమ్మా ఎందుకంటే కొన్ని అనారోగ్య కారణాల వల్ల ఎక్సర్సైజ్ చేయలేరు ఇప్పుడు మెడ నొప్పి మోకాడ నొప్పులు సయాటిక ఏమా ఇట్లా ఏదైనా ప్రాపర్ సర్జరీ జరిగినటువంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళకి వాకింగ్ అది ఎక్సర్సైజ్ అనేది చేయలేరు అట్లే కుటుంబ బాధితుల దృష్ట్యా ఉద్యోగ వ్యాపార దృష్ట్యా ఇంట్లో చిన్న పిల్లలు ఉంటారు పెద్దలు ఉంటారు వాళ్ళ వాళ్ళు పాపం వెయిట్ వాళ్ళు చాలా నంబర్ ఆఫ్ రీజన్స్ ఉంటాయి సో ఆహారంగా తర్వాత చెప్తున్నామ్మా మీరు టిప్ అడుగుతున్నారు కదా టిప్లో ఏమేమి కావాల్సిన అంటే మాక్సిమం ఇప్పుడు మనకి ఇంట్లో దొరికే వస్తువులతోని మనం ఎలాంటి ఒక డ్రింక్ కానివ్వండి లేదా ఏం తీసుకుంటే మనం వెయిట్ లాస్ తొందరగా అయితే ఓకే జస్ట్ మూడే మూడమ్మా ఓకే ఓకే షొంటి ఎంత తీసుకోవాలి షొంటి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోండి నెక్స్ట్ జటా మాంస్యమా ఇది ఎందుకంటే చాలా మందికి ఐడియా ఉండదమ్మా మనకు మార్కెట్లో పౌడర్ మంచి క్వాలిటీ దొరుకుతుందమ్మా జటా మాంసి అది కూడా ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఓకే నెక్స్ట్ మీకు తెలుసు కదమ్మా దాల్చిన చెక్క దాల్చిన చెక్క ప్రతి ఇంట్లో ఉంటుంది దాల్చిన చెక్క కూడా చాలా వెయిట్ క్లాస్కి చాలా ఉపయోగపడుతుంది అది ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకుంటాలి సో మొత్తం ఒక్కొక్కటి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ చొప్పున సరికి టోటల్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ అయిందమ్మా సో అవసరాన్ని బట్టి మనం ఎక్కువ తక్కువైనా ఈక్వల్ అమ్మా ఇన్ ది సెన్స్ షుంకి జటమాంసి దాల్చిన చెక్క ఈక్వల్గా కలుపుకోవాలి ఇది కాన్సెప్ట్ సో మూడు కలిపేసేయండి సో శొంటి కూడా చాలా అద్భుతంగా పనిచేస్తున్నా వెయిట్ లాస్కి అదేవిధంగా ఈ జటా మాంసమా జఠా మాంసం కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది దాల్చిన చెక్క అద్భుతంగా పనిచేస్తుంది దీంట్లో ఉన్నటువంటి కెమికల్స్ అన్నీ కూడా ఫ్యాట్ బర్న్కి చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి అమ్మా సరే ఇప్పుడు ఇది వాటర్తో తీసుకోవాలా లేదా హనీతో తీసుకోవాలా ఎట్లయినా తీసుకోవచ్చమ్మా యాక్చువల్గా ఏమంటే వాటర్ తీసుకోగలి తీసుకుంటే అందరికి కన్వీనియంట్గా ఉంటుందమ్మా ఓకే అమ్మా వాటర్తో చూ చూడండి మా బెస్ట్ లేదు మంచి హనీ దొరికేట్లెత్తనా హనీతో కలిపి కూడా తీసుకోవచ్చు ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ తీసుకోండి అమ్మా ఎక్కువ కూడా అవసరం లేదు గోరువెచ్చ నీళ్ళు ఒక ఫిఫ్టీ ఎమ్మెల్ గోరువెచ్చ నీళ్ళు తీసుకొని ఇందులో జస్ట్ వన్ గ్రామ్ అమ్మా ఆఫ్టర్ ఫుల్ వన్ గ్రామ్ తీసుకోండి ఇంకా తగ్గించేసేయండిమా ఇంకా తగ్గించేసేయండి

పర్ఫెక్ట్ సార్ అలాగే దీన్ని డైలీ ఎన్నిసార్లు తీసుకుంటే అవుతుంది సార్ దీన్ని యాక్చువల్ టూ టైమ్స్ తీసుకోవాలమ్మా ఉదయం పూట ఆహారం తర్వాత టిఫిన్ కానీ మీల్స్ కానీ ఏదైనా పర్లేదు ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ రాత్రి ఆహారం తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇలాగే వాటర్లో వన్ గ్రామ్ కలిపి తీసుకోవాలి మంచి తేనె దొరికితే తగినంత తేనె కలిపి కూడా తీసుకోవచ్చమ్మా టూ టైమ్స్ ఇలాగ తీసుకుంటుంటే చాలా ఫాస్ట్గా వితౌట్ ఎక్సర్సైజ్ చేస్తే కూడా మనకు వెయిట్ లాస్ చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందమ్మా అయితే నేను గత కొన్ని వీడియోస్లో కూడా సింపుల్ ఆహారాలమ్మా ఇంత ముందు చెప్పాను మరి వాళ్ళ ఎవరైనా కావాలంటే కానీ ఆ వీడియోస్ చూస్తే ఆహార పరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలా ఎలాంటి ఆహారం తీసుకోవాలా అది కూడా ఫాలో అయితే మరింత స్పీడ్గా తగ్గిపోతారు సో జస్ట్ మనకి ఇంట్లో ఉండే ఉండే ఐటమ్స్ జస్ట్ ఈ మధ్యలో ఉన్న అదేంటి ఏమన్నాంసి చెటా మాంసి మాత్రమే మనకి బయట ఏదైనా షాప్స్లో మాత్రం ఖచ్చితంగా దొరుకుతుంది ఇవి రెండైతే మన ఇంట్లో ఖచ్చితంగా ఉంటాయి షొంటి అండ్ అలాగే దాల్చిన చెక్క ఖచ్చితంగా ఉంటుంది సో ఈ రెమెడీని మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వర్కౌట్ అయింది ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ లో అయితే తెలియజేయండి